అయ్యప్ప స్వామి జన్మ రహస్యం. కోట్లాది మంది భక్తులు ఇలవేల్పు కలియుగ ప్రత్యక్ష దైవం శబరిగిరీశుడు. అసలు అయ్యప్ప స్వామి ఎవరు? ఆయన భూమి మీదకు ఎందుకు రావాల్సి వచ్చింది? పరమశివుడి విష్ణుమూర్తికి పుత్రుడిగా ఎందుకు జన్మించాడు? ఈరోజు మనం మన మణికంఠుని దివ్య జన్మ రహస్యం మరియు ఆయన అద్భుత చరిత్ర గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం మహిషాసురుని సోదరి అయిన మహిని అనే రాక్షసి బ్రహ్మదేవుని గురించి తపస్సు చేసి ఒక వింతైన వరం పొందుతుంది. అది ఏమిటంటే, హరిహరులకు శివుడు మరియు విష్ణువు జన్మించిన సంతానం వల్ల మాత్రమే తనకు మరణం సంభవించాలని, పురుషుల మధ్య సంతానం అసాధ్యమని భావించి ఆమె ఈ వరం కోరుకుంటుంది. లోక కళ్యాణం కోసం విష్ణుమూర్తి మోహిని అవతారం ధరించాక శివుడు మరియు మోహినుల తేజస్సుతో ఒక దివ్య బాలుడు జన్మిస్తాడు. హరి మరియు హరుల అంశతో జన్మించినందున ఆయనకు హరిహర సుతుడు అని పిలుస్తారు. ఆ దివ్య బాలుడు భూమి మీద pamba నది తీరంలో మెడలో మణిహారంతో కనిపిస్తాడు. సంతానం లేక బాధపడుతున్న పందుల దేశపు రాజైన రాజశేఖర మహారాజుకు ఆ బాలుడు దొరుకుతాడు. మెడలో మణిహారం ఉండటం వలన ఆయనకు మణికంఠుడు అని నామకరణం చేసి పెంచుకుంటారు. మణికంఠుడు రాజ్యంలో సకల విద్యలు నేర్చుకొని అందరి అభిమానాన్ని పొందుతాడు. అందుకే దానికి సొంత కుమారుడు పుట్టక మణికంఠుడిని అడ్డు తొలగించుకోవాలని మంత్రి కుట్ర పన్నుతాడు. మహారాణికి తలనొప్పి వచ్చిందని, దానికి పులిపాలు కావాలని వైద్యుడితో అబద్ధం చెప్పిస్తారు. ఆ తల్లి కోరిక తీర్చడానికి మణికంఠుడు కారడవికి వెళ్తాడు. అక్కడ లోక కంటకురాలైన మహిషిని రాక్షసి సంహరించి దేవేంద్రుడి సహాయంతో పులుల గుంపుపై స్వారీ చేస్తూ రాజ్యానికి తిరిగి వస్తాడు. ఆ దివ్య దృశ్యాన్ని చూసి మహారాజు మణికంఠుడు సామాన్యుడు కాదని గ్రహిస్తాడు. తన అవతార లక్ష్యం పూర్తయిందని చెప్పిన స్వామి పందలరాజు భక్తికి మెచ్చి sabarimala కొండల్లో వెలిసారు. నేటికి లక్షలాది మంది భక్తులు 41 రోజులు కఠిన దీక్షతో ఇరుముడి మోస్తూ ఆ 18 మెట్లు ఎక్కి స్వామిని దర్శించుకుంటారు. నమ్మిన వారిని కాపాడే ఆ మణికంఠుని కృప అందరిపై ఉండాలని కోరుకుందాం. స్వామియే శరణమయ్యప్ప. ఇలాంటి వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, మీరు చూడవచ్చును. వందనములు.